హలో ఎవరివన్, నమస్తే, welcome to our channel. nenu mi shailaja. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు మనం వినాయకుడిని చేయడానికి మొన్న నేను పీట వీడియో పెట్టాను కదా, ఇప్పుడు మనం వినాయకుడిని రెడీ చేస్తున్నాం అనమాట. అదేంటి వినాయక చవితి అయిపోయిన తర్వాత ఎన్ని రోజులకి వినాయకుడిని రెడీ చేయడం అనుకుంటున్నారా? లేదు, నేను ఒకే వీడియోలో పెట్టాలనుకున్నాను ఇదంతా కూడా. ఇప్పుడు వినాయకుడిని చేయడం నేను ఏం చూపించట్లేదు. ఖాళీ ఈ మట్టి అమెజాన్లో తెప్పించుకున్నాం అనమాట. ఇక్కడ ఢిల్లీలో మనకి ఇలా బయట మట్టి దొరకదు. ఒకవేళ దొరికినా ఆ మట్టి అంత బాగోదన్నమాట. అంటే ఆ మట్టి ఏంటో పిండి పిండిగా ఉంటుంది, అస్సలు జిగురు అనేది ఉండదు. ఇలా మట్టి తీసుకొచ్చేసి మేము కలిపి వినాయకుడిని చేసాము. మేమే కాదు, పక్కన ఇంకిద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే అందరం కలిసి చేసామన్నమాట. వాళ్ళది వాళ్ళు, నాకు నేను చేసుకున్నాను. ఇంకా మమ్మల్ని చూసి చేసుకున్నారనమాట వాళ్ళు. మరి మనం అందరినీ చెడగొట్టకపోతే ఎలా, ఎక్కడికి పోయినా కానీ మనకి తోడు కావాలన్నమాట. ఒంటరిగా మనం ఏ పని చేయలేము. వినాయకుడిని అయితే ఇలా రెడీ చేసేసాను. అంటే ఎప్పట్లాగానే సింపుల్గానే చేశాను నేను. ఇంటి దగ్గర అయితే ఇంకొంచెం పెద్ద వినాయకుడిని చేసేదాన్ని, ఎందుకంటే మన పొలంలో మట్టి కాబట్టి, ఇక్కడ మట్టి కొన్నది కాబట్టి కొంచెం చిన్నగానే చేశాను. అప్పటికి కూడా నేను చాలానే తెప్పించాను. 7 కిలోలు మట్టి పట్టింది నా విగ్రహాన్ని చేయడానికి. ఇంకా ఇంతకంటే పెద్దగా చేయాలంటే కూడా ఇక్కడ చెరువులు అవన్నీ కూడా దగ్గరగా ఉండవన్నమాట. మనం ఈ టబ్లోనూ నిమజ్జనం చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ ఆ టబ్బుల్లో అది పట్టకపోతే కూడా మనకి బాగా అనిపించదు. అంటే విగ్రహాలు పెట్టేటప్పుడు ఏదైనా డ్యామేజ్ అయిందనుకోండి, మనకి బాధ అనిపిస్తుంది. నిమజ్జనం అయిపోయే వరకు ఆ విగ్రహాలు మంచి చక్కగా ఉంటేనే బాగా అనిపిస్తుంది కదా. ఇదిగోండి చిన్న విగ్రహం మా బాబు చేశాడు. ఇదిగోండి ఇప్పుడు మనం వచ్చేసి ఛత్తర్పూర్ phool Mandi అని చెప్పేసి ఢిల్లీలో ఉందన్నమాట. మనకి ఒక 40 minutes time పడుతుంది ఇంటి దగ్గర నుంచి అక్కడ దాకా వెళ్ళాలంటే. ఇదిగోండి పూలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ రకరకాల పూలు ఉన్నాయన్నమాట. మన గన్నేరు పూలు కూడా చూడండి కవర్లలో పెట్టి ఎలా అమ్ముతున్నారో. లోటస్ అయితే ఎన్ని పూలు ఉన్నాయో ఇక్కడ, చాలా అమ్ముతున్నారు లోటస్ కూడా. ఇలా గులాబీలు, మల్లెపూలు అయితే కవర్లో కట్టి అమ్ముతున్నారు. బంతిపూలు ఇవన్నీ కూడా పూలు తీసుకుందామని చెప్పేసి వచ్చాము. అయితే విడిగా కూడా పూలు మనకి బయట దొరుకుతాయి, కానీ చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి అన్నమాట. పైగా ఏంటంటే నేను ఈ మార్కెట్ కూడా చూడాలనేసరికి వెళ్ళాము. ఒకరోజు ముందే వెళ్ళిపోయాము. పొద్దు పొద్దున్నే 7 కల్లా ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఈ చామంతులు ఇవన్నీ కూడా మనకి తొడాలనేవి ఉండవు ఈ చామంతులకి వాటికి. ఒక సైడ్ ఏమో మొత్తం పూలు కుప్పలు పోసి అమ్ముతారు, ఇంకొక సైడ్ వచ్చేసి ఇలా మాలలు అమ్ముతారు. ఇక్కడ షాపుల వాళ్ళు తప్ప విడిపూలు సామాన్యంగా ఎవరు తీసుకోరు, ఈ దండలే తీసుకుంటారనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బిజీగా ఉంటారు, వాళ్ళకి అంత దండలు గుచ్చుకోవడం అంత టైం ఉండదు, అసలు వాళ్ళు అంత శ్రమ పెట్టుకోరనమాట. చూడండి దండలు కూడా ఎంత బాగా గుచ్చి పెట్టారో. లిల్లీలు కూడా ఒకదాని వెనకమాల ఒకటి గుచ్చి అలా పెడతారు. ఇక్కడ ఎన్ని రకాల పూలు ఉన్నాయంటే అన్ని రకాల పూలు ఉన్నాయి. ఇవే కాదు, బొకే ఫ్లవర్స్ కూడా ఉన్నాయన్నమాట. పూలైతే కొంచెం పర్వాలేదు, ఒక రకంగా ఉన్నాయి రేట్లు.
ఇవైతే 250 నుంచి కొన్ని పూలు 250 నుంచి ఇంకా 500 నుంచి 1000 వరకు కూడా ఈ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట, బొకే ఫ్లవర్స్. ఇవి చూడండి చామంతులు ఎంత బాగున్నాయో, భలేగా ఉన్నాయి. ఇలాంటి వెరైటీ నేను ఎప్పుడు చూడలేదు. ఇంకా గ్రీన్ చామంతులు చూశాను, ఇవి నేను ఇంతకుముందు చూశాను గ్రీన్ చామంతులు. ఇక్కడ పూలే కాదు, ఆఖరికి గడ్డి కూడా అమ్ముతారు. ఆ గడ్డి ఎందుకు అమ్ముతారో ఎవరు తీసుకుంటారో నాకైతే తెలియదు. ఇంకా ముందు ముందు చూపిస్తాను పదండి గడ్డి కూడా. నేను స్టార్టింగ్ లోపలికి వచ్చేప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. అంటే అలా పూలు చూసుకుంటూ ఇంకా లోపలికి వచ్చేసాను, అందుకే స్టార్టింగ్ లోపలికి వెళ్ళేటప్పుడు నేను తీయలేకపోయాను. ఇవన్నీ కూడా ఒక్క సైడ్కి ఉంటాయి, విడి పూలన్నీ ఒక సైడ్కి, దండలు గుచ్చినవన్నీ ఒక సైడ్కి, బొక్కేలో పెట్టే ఫ్లవర్స్ అన్నీ ఒక సైడ్కి, అలాగే ఆకులు అన్నీ కూడా ఒక సైడ్కి అలా పెట్టి ఉంచారు. ఇగోండి లోటస్ అయితే మాత్రం తెగ అమ్ముతారు ఇక్కడ, ఎక్కడి నుంచి తెస్తారో కానీ బాగా అమ్ముతారు లోటస్. ఈ బకెట్లో కూడా చూడండి ఎన్ని లోటస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా బొకే ఫ్లవర్స్ అన్నమాట. లిల్లీలు కూడా బొకేలో పెట్టే లిల్లీలు ఉంటాయి కదా, అవి కూడా అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా నాకు తెలిసి బెంగళూరు నుంచి వస్తాయేమో అని అనుకుంటున్నాను నేను, కానీ కాస్ట్ మాత్రం చాలా ఉన్నాయి. ఇందాక నేను గడ్డి అని చెప్పాను కదా, ఇదిగోండి గడ్డి. మనం ఈ ఆకుల్ని అలర్జీ వస్తుందని చెప్పేసి ఈ మొక్కలు ఇంటి ముందు మొలిచినా కూడా పీకి అవతల పడేస్తాం గడ్డి మొక్కలు. అలాంటి కుప్పలు కుప్పలు పోసి అమ్ముతున్నారు. అవి సజ్జకంకులు. ఇదిగోండి కిందేమో సీతమ్మ వారి జడబంతి. ఇదిగోండి ఇవి ఇలా కుప్పలు పోసి వీటిని కూడా అమ్ముతున్నారు. ఇది ఒక బంచ్ వచ్చేసి 250 రూపాయలంట. బాబోయ్, మన దగ్గరకు వస్తే ఫ్రీగా ఇద్దాం కదా. చూడండి పూలైతే చాలా ఉన్నాయి, బాగున్నాయి కూడా బొకే ఫ్లవర్స్. నేనైతే ఇక్కడ గులాబీలు, చామంతులు, లోటస్, అట్లాగే బంతిపూలు, కొన్ని మల్లెపూలు తీసుకున్నాను. చామంతులు వచ్చేసి 200 కేజీ, గులాబీలు వచ్చేసి 400 కేజీ, లోటస్ ఏమో విడిగా తీసుకుంటే ఒకటైతే 30 రూపాయలు, రెండు తీసుకుంటేనేమో 50 రూపాయలంట. అవి కూడా ఒక రెండు తీసుకున్నాను. మల్లెపూలు అయితేనేమో ఇక్కడ కవర్లో కట్టున్నాయి, అవి 40 రూపీస్, అదొకటి తీసుకున్నాను. బంతిపూలు వచ్చేసి 150 రూపాయలు కిలో అంట, ఒక 2 కిలోలు తీసుకున్నాను. ఈ పక్కనే వచ్చి మనకి ఈ కూరగాయల మార్కెట్ ఉందన్నమాట. ఇక్కడ పండ్లు కూరగాయలు అమ్ముతున్నారు. చాలా పెద్ద మార్కెట్ ఇది. మాకు దగ్గరికి ఇక్కడికి కొంచెం కూరగాయలు తేడా ఉందన్నమాట. కిలో 10 రూపాయలు, 15 రూపాయలు అలా తేడా ఉన్నాయి. కానీ ఇంత దూరం రావాలంటే మనకి 1000 రూపీస్ అవుతాయి. దానికంటే మన పక్కన ఉన్నవి తీసుకోవడమే బెటర్. ఇదిగోండి వాక్కాయలు, వాక్కాయలు కూడా ఇక్కడ బాగా అమ్ముతారు, బాగా దొరుకుతాయి. కాకపోతే పావు కిలో 40 రూపాయలు. మష్రూమ్స్ మనకి వాక్కాయలు ఒకటి, గుమ్మడికాయలు ఇలాంటివి ఎక్కువగా దొరుకుతాయి, ఎక్కువగా తీసుకుంటారు కూడా. మష్రూమ్ వచ్చేసి మామూలుగానే ఉంటుంది మనకు అక్కడలాగానే. మనము జియోలో తెప్పించుకుంటే కూడా 40-45 రూపీస్ ఉంటున్నాయి కదా మష్రూమ్స్, ఇక్కడ 50 రూపీస్ ఉంటాయి. ఇదిగోండి గుమ్మడికాయ కూడా ముక్కల కోసం అమ్ముతారనమాట. మన దగ్గర అయితే మొత్తం పూర్తి గుమ్మడికాయ అమ్ముతారు కదా, ఇక్కడ అలా కాదు, ముక్కల కోసం మనకి ఎంత కావాలంటే అంత అమ్ముతారు. ఇంచుమించు స్వీట్ కార్న్ అలాంటివి తప్ప అన్నీ కూడా కేజీల్లోనే అమ్ముతారు, విడిగా ఒక్కటి రెండు ఇవ్వరనమాట. అరటిపళ్ళు కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేటు ఉంటుంది. మా పక్కనైతేనేమో 90 రూపీస్ ఉన్నాయి కేజీ, బయట కొంచెం దూరం పోతేనేమో ఇంకా 60 రూపాయలు, 50 రూపాయలు అలా కూడా దొరుకుతాయి. నిమ్మకాయలు కూడా కిలోల చొప్పునే ఇస్తారు. ఇదిగోండి ఎంత పెద్ద మార్కెట్ చూడండి. ఇక్కడ ఉల్లిపాయలు వచ్చేసి ఇప్పుడు 40 రూపాయలు ఉన్నాయి కేజీ.
మనకు అక్కడ ఎంత ఉన్నాయో కూరగాయల రేట్లే తెలియకుండా పోయినాయి. టమాటాలు కూడా 50 రూపీస్ ఉన్నాయన్నమాట. మాకు ఇక్కడ దగ్గర తీసుకుంటేనేమో 65 రూపీస్ అట్లా పడుతున్నాయి, అంటే 15 రూపాయలు తేడా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి లోటస్ స్టెమ్ ఉంటుంది కదా, ఆ స్టెమ్ కూడా అమ్ముతారు, అది కూడా కూర వండుకుంటారు అనుకుంటా. కీర చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ బొప్పాయిలు, పచ్చి బొప్పాకాయలు, నేతి బీరకాయలు కూడా అసలు విపరీతంగా దొరుకుతాయి మనకి ఇక్కడ. ఇదిగోండి నేను ములక్కాయలు తీసుకుంటున్నాను. ములక్కాయలు కూడా అంతే 40 రూపాయలు అంట పావు కిలో. ఒక పావు కిలో మాత్రమే తీసుకున్నాను. గుమ్మడికాయ చూడండి ఎంత బాగుందో, పైన చూస్తేనేమో గ్రీన్ కలర్గా ఉంది, లోపల చూస్తేనేమో ఎల్లో కలర్గా ఉంది. అది కూడా మనకి కిలోల చొప్పున ఇస్తారు. ఒక హాఫ్ కేజీ తీసుకుంటే చాలు. సూప్ అయితే చాలా బాగుంటుంది, సూప్ చేసుకోవడానికే తీసుకుంటాను నేను. ఇదిగోండి ఇక్కడ ఫ్రూట్స్ అవి కూడా వినాయకుడికి కదా అన్ని ఫ్రూట్స్ కావాలి కదా, కొంచెం యాపిల్స్, అలాగే ఇక్కడ పియర్స్ ఉన్నాయి కదా అవి, బత్తాయి అవన్నీ కూడా తీసుకున్నాము. కానీ ఇక్కడ సీతాఫలం ఉంది కానీ బాగాలేదనమాట. ఇక్కడ చూసారా ఇందాక గడ్డి అని చెప్పాను కదా, ఇదిగోండి రెండు పక్క పక్కనే కదా. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఇలా గడ్డి ఉంటుంది, ఆ తర్వాతే పూల మార్కెట్ అనమాట. ఇక్కడ తమలపాకులు కూడా 5 రూపాయలకు ఒక తమలపాకు అమ్ముతారు. మనం ఇక్కడ పత్రి కోసుకోవడానికి వచ్చేసాము. ఇంకా పూల మార్కెట్, కూరగాయలు అవన్నీ కూడా తీసుకొని వచ్చేసి పత్రి కూడా ముందు రోజే కోసి పెట్టుకుంటున్నాం అనమాట. ఇదిగోండి దానిమ్మ 90% పత్రి మొత్తం దొరికింది నాకు. మర్భము, మాచిపత్రి అట్లాంటివి దొరకలేదంతే, దవనము ఇట్లాంటివి దొరకలేదు, మిగతా అన్నీ దొరికినాయి. ఇది పారిజాతము. నేను ఎప్పుడు కూడా 21 పత్రే కాదు, ఇంకా మిగతాయి కూడా తీసుకుంటాను అనమాట. జామ, పారిజాతము, పనస ఇలాంటివన్నీ కూడా పెడతాను. అందుకనే అవన్నీ కూడా నేను తీసుకొని రావడానికి అని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ చెట్లు చాలా పెంచుతారు, మొత్తం పచ్చదనం ఉంటుందన్నమాట. ఇక రోడ్లన్నీ ఆకులతో నిండిపోయి ఉంటుంది. ఒక్కరోజు క్లీన్ చేయకపోయినా కానీ ఇంకా ఆకులు కుప్పలు కుప్పలుగా ఉంటాయన్నమాట. ఇదిగోండి సీతాఫలము, ఇది కూడా చూడండి ఎంత పెద్ద చెట్టు, కాయలు అయితే లేవు. ఇది జమ్మి, జమ్మి కూడా దొరుకుతుంది మనకి. ఇంకా జమ్మి కూడా తీసుకొచ్చాము. అట్లాగే ఈ చెట్టు చూసారా, కదంబము, కదంబ వృక్షం కూడా ఉందన్నమాట. ఎంత పెద్ద చెట్టు, నేను కదంబం చెట్టు చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మరి నేను ఎలా గుర్తుపట్టానంటే యూట్యూబ్ మహిమ, యూట్యూబ్ మహిమ వల్ల యూట్యూబ్లో చాలాసార్లు చూసాను నేను కదంబం పూల గురించి. నేను అనుకుంటున్నాను ఇది ఎక్కడ దొరుకుతుందో ఒకసారి ఈ వృక్షం చూడాలని. ఇది చూడగానే అబ్బా ప్రశాంతంగా అనిపించింది, అబ్బా ఇన్ని రోజులకు దొరికిందని. ఇంకా అయితే కోసుకున్నాము. చాలా పెద్దగా ఉందన్నమాట చెట్టు. మొత్తానికి ఒక 2 పూలు తీసుకొచ్చాము. ఇవి గన్నేరు. ఇక్కడ గన్నేరు 3 కలర్లు ఉంటాయి, వైట్, ఎల్లో, ఇంకా ఆరెంజ్ కలర్లో కూడా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి వినాయకుడి కోసం అని చెప్పేసి నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను మీకు. ఇది వెనకమాల కోసం అని చెప్పేసి నేను ఇలా రావాకులతోటి రెడీ చేస్తున్నాను అనమాట. ఇది చాలా బాగుంది, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది మనకి. నేను ఏ గ్లూ పెట్టలేదు, డైరెక్ట్ అంటే సూది దారంతో ఇవన్నీ కుట్టేశాను అనమాట, గట్టిగా ఉంటాయని చెప్పేసి. మధ్యలో గరిక కూడా పెట్టాను. ఇదిగోండి ఈరోజు ముగ్గు అయితే ఇలా వేసాను, ఇంకా పసుపు కుంకుమ అది వేయలేదు. నేను వినాయకుడిని అయితే చిన్నగా ఇలా రెడీ చేశాను. పూజ అయితే పూర్తయిపోయింది. ఇంకా లిమిట్గా చేశాను అన్నమాట ప్రసాదాలు కూడా. మేము కూడా ఇద్దరమే ఉన్నాము, ఇంకా కొంచెం కొంచెం లిమిట్గా చేసుకున్నాను ప్రసాదాలు.
ఇవన్నీ కూడా ప్రసాదాలన్నీ కూడా నేను ముందే పెట్టాను వీడియో కోసం అనమాట. ఒకసారి తీసి మళ్ళీ పెడుతున్నాను అన్నీ కూడా. ఇగోండి వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఉన్నాడు. నేను ఎలాంటి కలర్స్ అది కూడా వేయలేదనమాట. ఊరికే వేళ్ళకి నెయిల్ పాలిష్ లాగా ఉట్టి వాటర్ కలర్స్ తోటి పెట్టాను అంతే. ఇంకా కిరీటానికి గోల్డ్ కలర్ అవన్నీ పెట్టాలని అనిపించింది, కానీ ఇంకా వద్దని చెప్పేసి మట్టి వినాయకుడిని పెట్టుకొని మళ్ళీ ఆ కలర్స్ అన్నీ ఎందుకు అని చెప్పేసి అలా ఉంచేసాము. నిన్న తీసుకొచ్చిన కదంబం పుష్పము చక్కగా పైన అది పెట్టేశాను. ఈ పక్క ఈ పక్క సింపుల్గా అలా పూలతో పెట్టేశాను. కొన్ని పూలు మిగిలినాయి అనమాట. ఇంకా ఆ పక్క ఈ పక్క పెట్టేసి చాలా అంటే చాలా సింపుల్గా ఈ మండపం అనేది రెడీ చేశాను. ఇదిగోండి కదంబం పుష్పము ఎంత బాగుందో చూడండి. అలాగే ఈ తామర పూలు కూడా తీసుకొచ్చాను కదా, అవి కూడా చూడండి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి పూలు కూడా. అంతే చాలా సింపుల్గా రెడీ చేసేసాను అనమాట. ఈ వీడియోలో నేను ఏ ఎఫెక్ట్ పెట్టి ఈ వీడియో తీయలేదు. నా ఫోన్తో డైరెక్ట్గా తీస్తే అలా బ్లూ కలర్లోకి వచ్చేసింది. రెడ్ కలర్లో ఏవేవైతే ఉన్నాయో అవైతే బ్లూ కలర్లోకి మారిపోయినాయి అనమాట. అంటే నా ఫోన్కి టైం దగ్గర పడిపోయింది, ఇంకా షెడ్కి వెళ్ళాల్సిన టైం వచ్చేసింది. ఇది నేను ఇది యూట్యూబ్ వీడియోస్ కోసమనే ఈ ఫోన్ తీసుకున్నాను. నా ఫోన్ కూడా పాడైపోయింది, కానీ యూట్యూబ్లో మాత్రం పెద్దగా ముందుకైతే వెళ్ళింది లేదు నేను. ఇదిగోండి, అందుకనే ఇందాక బ్లూలో వచ్చినాయి అని చెప్పేసి ఇప్పుడు మామూలు వీడియో తీశాను. అయినా బ్లూగా ఉన్నా కూడా చాలా బాగుంది కదా, నాకు బాగా నచ్చింది. అదిగోండి రెడ్ పెటల్స్ అనమాట. ఆ పెటల్స్ అలా దేవుడి మీద వేస్తే బ్లూ కలర్గా కనిపిస్తున్నాయి. ఇది కూడా బాగానే ఉంది కదా అని చెప్పేసి ఇంకా అలాగే ఉంచేసాను. ఇంకా ఇప్పుడు ఫుడ్ టైము. నేను ఇలా మోదకాలు, కుడుములు, ఉండ్రాళ్ళు, ఈ వడియాలైతే నేను ఇంతకుముందు వీడియో పెట్టాను, ఇంటి దగ్గరే రెడీ చేసుకొచ్చాను అనమాట. బియ్యంతో నేను నానబెట్టేసి రవ్వ ఇసిరి అలా చేశాను కదా. శుద్ధపప్పు, ఆలుగడ్డ ఇగురు, బీరకాయ పచ్చడి, అలాగే ముక్కల పులుసు వేసాను అనమాట. పులిహోర, చింతపండు పులిహోర చేశాను. ఇంకా ఆఖరిగా వచ్చేసి పాల తాలికలు చేశాను. అంతే, ఇంకా ఇంత సింపుల్గానే నేను ఈసారి వంట ముగ్గిచ్చేసాను. ఎప్పుడూ అయితే గారెలు, పూర్ణాలు, బొబ్బట్లు కూడా చేసేదాన్ని, కానీ ఈసారి నాకు కుదరలేదు. ఇదిగోండి ఇంకా వినాయకుని నిమజ్జనం కూడా చేసాము ఐదో రోజే. ఇది బకెట్లో పెట్టేసామన్నమాట. బకెట్లో పెట్టేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. అంటే వినాయకుని పట్టుకొని వీడియో తీయడం అనేది కుదరలేదనమాట. ఇలా వదిలేస్తే 2-3 రోజుల తర్వాత మట్టి అంతా కూడా కరిగిపోతుంది. కరిగిపోయిన మట్టిని మనం క్లాత్లో కనుక వడగట్టేసుకున్నాం అనుకోండి, వాటర్ అన్నీ వంపేసి క్లాత్లో వడగట్టేసుకున్నాం అనుకోండి, మనకి మట్టి మిగిలిపోతుంది. మళ్ళీ దీన్ని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. అంటే నెక్స్ట్ ఇయర్ ఈ మట్టిని మళ్ళీ కూడా మనం వాడుకోవచ్చు అనమాట. పౌడర్ లాగా చేసి ఒక కవర్లో పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే ఎవరికి డబ్బులు ఊరికే రావు కదా. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు కామెంట్ కూడా ఇవ్వండి. Thank you.